Praise the lord friends. ఈరోజు ఒక చిన్న మాట. మరి నేను ఎంత భక్తి అంటే నాకు దేవుళ్ళలోకి రాకముందు మరి నేను సినిమాలు చూసేవాడిని. ఆ సినిమాలు కూడా దేవుడి సినిమాలకి వెళ్ళినప్పుడు మరి నేను అన్య విగ్రహాల దేవతల దగ్గరికి సినిమాలకి వెళ్ళినప్పుడు కూడా అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా సినిమా చూసేవాడిని. మరి అది ఎంత నవ్వుకుందండి ఆ సినిమా చూడటం తప్పు ఇప్పుడైతే, మరి అప్పుడు తెలియదు కదండి, ఏమనుకోడు ప్రభు వారు. అయితే కాళ్ళకి చెప్పులు లేకుండా చూసుకుని దేవుడి సినిమా అంటే అంత పవిత్రం, అంత ఇష్టం. కానీ లోపల ఉండేవాళ్ళు దేవుడు అంటే భయమే ఉండేది కదా ఆ కాసేపే ఏమండి. సినిమా వాళ్ళు మళ్ళీ ఇదే క్యారెక్టర్ చేస్తారు, మరి వేరే క్యారెక్టర్ చేస్తారు, అది వేరే విషయం. కానీ మరి తెలియనప్పుడు అవి తెలుసుకున్నప్పుడు మనకు మనకి గిల్టీగా ఉంటుందండి. అలా విషయాలు నా దగ్గర ఎన్ని సాక్ష్యాలు ఏంటి పెట్టడం కోసం ఈ ఛానల్ పెట్టాను. దయచేసి చిన్న చిన్న సాక్ష్యాలు మీరు ఓర్పుగా వినండి. ఎందుకంటే నా సాక్ష్యం మీరు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందని. కొంతమంది అంటారు ఇది కూడా పెట్టాలా, ఇది కూడా చెయ్యాలా అంటారు. ఇలా చేసేవాళ్ళు ఎవరు ఉంటారండి? కూడా ఉంటారు. ప్రభువు గారు నాకు చెప్పారు, ప్రేరణ వచ్చింది, ఈ సాక్ష్యం ప్రతి ఒక్కరికి పెట్టాను. ఇది అబద్ధమైతే కాదు కదండి, అబద్ధమైతే నేను పెట్టలేను. ఎందుకంటే ఇందులో నా ఫ్యామిలీస్ ఉంటారు, నా స్నేహితులు ఉంటారు, చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. నా పద్ధతి ఏంటో, నా పరిస్థితి ఏంటో వాళ్ళకి అన్నీ తెలుసు. నేను ఒకప్పుడు దేవుని ఎరగకముందు నా జీవితం ఏంటో ఇప్పుడు ఏమిటో అందరికీ తెలుసు. నేను ఏది కూడా అబద్ధం చెప్పడానికి లేదు. ఎందుకంటే నాకు అందరూ నా బంధువులు అందరూ ఈ వీడియోలు చూస్తారు. అంటే ఎవరో ఒకరికి తెలియాలి కదా నా పరిస్థితి ఏంటి, నా భావన ఏంటి, నా పద్ధతి ఏంటి వాళ్ళకి తెలియాలి. వాళ్ళు కూడా ఖచ్చితంగా వింటారు కదా. అందుకనండి ఇదంతా కూడా నిజం. ప్రభు వారు ప్రతి చిన్న విషయంలో సహాయం చేశారు. మరి అలాగే నేను తెలియకుండానే సినిమాలకు వెళ్ళి అంతలాగా ఇష్టపడేవాడిని. ఇంకా నిజమైన భక్తి ఏంటో నాకు తెలియలేదు. ఇప్పుడే తెలిసింది. ఆయన ఏంటో భయం ఏంటో, భక్తి ఏంటో సమస్తం ఆయనకి అప్పచెప్పేస్తానండి. ఇదంతా కూడా యేసుక్రీస్తు వారికి ఎంతో రుణపడి ఉన్నాను నేను. ఆయన కోసం జీవితాంతం పాడుకుంటాను, ఆయనకి జీవితాంతం కృతజ్ఞత అయి ఉంటాను. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న సాక్ష్యాన్ని కూడా విని మరి మీరు దేవుళ్ళ బలపడతారని నమ్ముతున్నాను. అందరికీ గాడ్ బ్లెస్ you.